Nandyal జిల్లా డోన్ మండలం కోట్రాయి సర్పంచ్ తేజోమణి, ఆమె భర్త విజయ్ భాస్కర్ రెడ్డి మరియు కోట్రాయి పంచాయతీకి చెందిన కోట్రాయి, తిరునాంపల్లి, గుండాల గ్రామాలకు చెందిన దాదాపుగా ఎనభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీని వీడి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాతమ్మ దంపతుల కుమారుడు కోట్ల రాఘవేంద్ర రెడ్డి సమక్షంలో పార్టీ కండువాను కప్పుకున్నారు. ఈ సందర్భంగా కోట్రాయి గ్రామం చెందిన సుబ్బారెడ్డి, తిరునాంపల్లికి చెందిన పారిశ్రామికవేత్త ఆలంకొండ గిరిప్రసాద్ రెడ్డిలు మాట్లాడుతూ గతంలో డోన్ ఎమ్మెల్యే, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలుపు కోసం వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేశామని, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక తమ గ్రామాల్లో అభివృద్ధి అనేది జరగలేదని, దీంతో మేము దాదాపుగా ఎనభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామని, రాబో ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోట్రాయి గ్రామం చెందిన అల్లంకొండ మాజీ సర్పంచ్ బావిరెడ్డి, ఎం కేశవరెడ్డి, వెంకట్రామరెడ్డి, కోట్రాయి సుబ్బారెడ్డి, కోట్రాయి తలారి ప్రకాష్, తిరునాంపల్లి త్రివర్ధన్ రెడ్డి, హనుమంతరెడ్డి, బాల వెంకటేష్ రెడ్డి, బాల వెంకటేశ్వర రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, గుండాల గ్రామానికి చెందిన హరిబాబు, ప్రసాద్, రామారావు, ఆ గ్రామాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
తిరునాంపల్లి గ్రామము, గుండాల గ్రామము ప్రజలందరికీ మా యొక్క నమస్కారములు. ఈరోజు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాత మండలంలో మేము టీడీపీ చేయడం జరిగింది. ఈరోజు మా కోట్ల వారి కుటుంబం నమ్మకంతోనూ జరిగినాము. గ్రామ అభివృద్ధి కోసము, మా ప్రజల అభివృద్ధి కోసం వచ్చేసి మేము కలిసింది. కోట్రాయి గ్రామ పం పంచాయత్ సర్పంచ్ అయిన అలంకొండ తేజమ్మని అండర్లోనే చేయడం జరిగింది. కారణం అంటే మంచి అభివృద్ధి జరగాల, రైతులకు అభివృద్ధి జరగాలి, జరగలేదు, అక్కడ అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది జరిగింది
అభివృద్ధి జరగలేదు. అక్కడ అభివృద్ధి జరగలేదని ఈ పార్టీలోకి రావడం జరిగింది. అందుకు మాకు జరగలేదు.
ఎటువంటి న్యాయం జరగలేదా? అక్కడ జరగకపోవడం ద్వారా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మమ్మల్ని సర్పంచ్ గెలిపించిన ప్రజల కోసము కష్టపడి వాళ్ళ సేవలు అందించాలని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నాయన వచ్చినాము.
సర్పంచ్ సర్పంచ్ అక్కడ ఏం చేయలేకపోయినా జనానికి.
ఈరోజు కనీసం అంటే గుండాల కోట యాభై కుటుంబాలు చేరినాయి. త్వరలో ఉన్న ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు తిరునాపల్లిలో మా గ్రామం పెడుతున్నాము. ఆ రోజు మొత్తం మూడు జనాలు కలవడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీ కోటరాయి గ్రామం, తిరునాంపల్లి, గుండాల గుండాల పంచాయతీలో మూడు గ్రామాలు వస్తాయి. దాంట్లో నా పేరు సుబ్బారెడ్డి, మా సర్పంచ్ తేజమణి మరియు పెద్దలకు గిరిప్రసాద్ రెడ్డి, ఈ బావిరెడ్డి రెడ్డి, బండ్రెడ్డి బావిరెడ్డి, యాటగంటి గిడ్డారెడ్డి, వీళ్ళ వీళ్ళందరి సమక్షంలో ఆ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కర్నూలు ఉమ్మడి జిల్లా ఉమ్మడి ఉమ్మడి కర్నూలు జిల్లా ముద్దుబిడ్డ మా ప్రియతమ నాయకులు కోట్ల సుజాతమ్మ గారు సమక్షంలో ఈ మూడు గ్రామాల వైసీపీ టీంలో దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ చేరుతున్నాము. ఇప్పటివరకు మా గ్రామాలకి వైసీపీ గవర్నమెంట్లో మాకు ఏం న్యాయం జరగలేదు. రోడ్లు కానీ ఇట్లాంటివి ఏమి జరగలేదు. నీళ్ళ నీళ్ళ సమస్య తీవ్రంగా ఉంది కోట్రాయి గ్రామంలో. కోట్ల కుటుంబం ఇంతకుముందు కోట్రాయి కోట్రాయి గ్రామం కోట్రాయి పంచాయతీలో ఒక రేషన్ కార్డులు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, ఒక నీళ్లు కావాలన్నా కోట్ల కుటుంబం నుంచే మొత్తం అభివృద్ధి చెందింది. అప్పుడు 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 ఈ పది సంవత్సరాలు మాత్రం వైసీపీ గవర్నమెంట్లో ఏం జరగలేదని మేము ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో రాజేంద్రనాథ్ రెడ్డి గెలిచేకి అప్పుడు ఎట్లా ప్రయత్నించినామో మాకు ఇప్పుడు అన్యాయం జరిగింది అవతల కాబట్టి ఆయన విడిచిపెట్టి ఈ కోట్ల వాళ్ళ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపునకు మా శాయశక్తుల కృషి చేస్తామని, కష్టపడి పనిచేస్తామని ఈ ఈ సభ ద్వారా డోన్ నియోజకవర్గ ప్రజలకు విన్నవించుకుంటున్నాం.
నలభై ఏళ్ళ నుంచి ఏం అభివృద్ధి చేయలేదు, నేనే మూడేళ్ళలో చేసి చూపిస్తున్నానని మినిస్టర్ అంటున్నాడు కదా, దీనిపైన మీ అభిప్రాయం?
మా గ్రామాలకైతే కోట్ల కుటుంబం చేసినంత అభివృద్ధి ఈయన ఏం చేయలేదు. కనీసం ఒక జానెట్ సిమెంట్ రోడ్డు కూడా మా మా ఊర్లో వేయలేదు. నీళ్ళు నీళ్ళు అస్సలు నీళ్ళే లేవు కోట్రాయిలు తాగడానికి. అది కూడా ట్యాంకర్ పెట్టించినది, అది కూడా క్యాన్సిల్ చేసినారు. కాబట్టి కోట్ల కుటుంబం నుంచే జరిగింది కానీ అభివృద్ధి మిగతా కుటుంబ మిగతా ఆయన ఆయన నుంచి అయితే మా ఊర్లో ఏం జరిగింది లేదు.